హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి. ఈరోజు వీడియో ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఆలోచన మీ పైన ఎలా ఉంది. ప్లీజ్ యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు అనే దానికి ఈ వీడియోలో తెలియచేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న like and claim this video అని చెప్పేసి కామెంట్ చేయండి. మీ పర్సన్ ఎవరైనా కానివ్వండి, మనసులో 3 టైమ్స్ అయినా తన ఫేస్ని అండ్ వాళ్ళ నేమ్ని ఇమాజిన్ చేసుకోండి. మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు? Page of Pentacles, Seven of Swords, Eight of Pentacles, sorry Seven of Pentacles, the Star, star కార్డ్ని నేను కవర్ చేస్తాను, పేజ్ ఆఫ్ వాండ్స్. మీ పర్సన్ మీ విషయంలో కొంచెం స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. మీతో అంటే మీ పర్సన్ మీ దగ్గర కొంచెం చీట్ చేయడం జరిగింది, కొన్ని విషయాల్ని దాయడం జరిగింది, మీతో ఇంతకు ముందులాగా ఉండలేకపోతున్నారు. అది మీరు గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతున్నారు. నేను తను నమ్మాను, తనను నమ్మయి నేను తనతో లైఫ్ని లీడ్ చేయాలనుకున్నాను, కానీ నాకు తనలో క్లారిటీ అనేది రావట్లేదు. తను నన్ను నమ్మాలా లేదా, తనతో న్యూ బిగినింగ్ అనేది చెయ్యాలా లేదా, నా దగ్గర ఎందుకు నాకు అన్ని విషయాలు చెప్పకుండా దాస్తున్నారు అనే ఒక ఎమోషన్తో మీరు ఎమోషన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఓకేనా? అవునా కదా? మీ పర్సన్ కొన్ని విషయాలు మీ దగ్గర దాయడం వల్ల మీరు ఎవరు చెప్పుకోలేని పరిస్థితిలో తను నమ్మాలా లేదా అనే ఒక డైలమాలో మీరు ఉన్నారు, బాధపడుతున్నారు. తనతో నేను లైఫ్ని లీడ్ చేయాలనుకున్నాను, కానీ నా దగ్గర ఏంటి ఇలా ఉన్నారు, అసలు నమ్మే వ్యక్తేనా, తను నమ్మొచ్చా లేదా అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ విషయంలో తను ఎలా ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని అయితే 24/7 గుర్తు తెచ్చుకోవడం అయితే జరుగుతుంది. కానీ తను మీ దగ్గర దాచిన విషయాలను, తను మీ దగ్గర చేసిన తప్పుల్ని తను గుర్తు తెచ్చుకుని అయితే బాధపడుతున్నారండి. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ విషయంలో తనకి చాలా క్లారిటీ ఉంది, కొంచెం స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, కానీ మీరంటే తనకి ఇష్టం, తన మీలో తనకి ఒక మంచి సక్సెస్ ఉంది, మీరుంటే తన లైఫ్కి ఒక మంచి సక్సెస్. ఇలా మళ్ళీ మీ ప్రేమని మీ పర్సన్ మిస్ అవ్వద్దు, తన ప్రేమ నాకు నేను పొందాలి అని చెప్పేసి అంటున్నారు. అలాగే తన ప్రేమను కూడా మీరు పొందాలి, మీ ప్రేమను మీ పర్సన్ కూడా పొందాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇలా మిమ్మల్ని వదిలే సమస్య అయితే లేదు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ మిమ్మల్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు. చూడండి, నేను చేసింది తప్పే మీ విషయంలో, కానీ అది కొన్ని పరిస్థితుల్లో చేయడం జరిగింది. కానీ ఆ తప్పు నేను తెలుసుకొని మళ్ళీ మీ దగ్గర క్షమాపణలు కోరుకోవాలని అనుకుంటున్నాను. నా వాయిస్ క్లియర్గా లేకుంటే ప్లీజ్ నేను మీకు అర్థమయ్యేలానే చెప్తున్నాను, ఎవరు ఏమనుకోవద్దు, ఓకేనా? చాలా కొంచెం జలుబుతో ఉన్నాను నేను, కానీ వీడండి ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలే సమస్య అయితే లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేసిన టైమింగ్, ఓకే, టైమింగ్ ఇవన్నీ కూడా మీరు మీ పర్సన్ని నమ్మారు కాబట్టి యూనివర్స్ మీకు చాలా హెల్ప్ అయ్యారు. మీ పర్సన్ విషయంలో ఖచ్చితంగా మీకు మళ్ళీ మీ పర్సన్ని మీకు తీసుకురావాలంటే మీ లైఫ్లోకి మీ పర్సన్ని మళ్ళీ అంటే మీరు ఏంటి అనేది మీరు నిరూపించేలా డివైన్ చేశారు మీ పర్సన్కి. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని ఇక్కడ వదులుకునే సమస్య లేదు. ఇప్పటివరకు వదులుకున్నాను, మీరు లేకపోయేసరికి నా జీవితం చీకటిగా మారిపోయింది. నేను చాలా మిమ్మల్ని బాధ పెట్టినందుకు నేను ఎమోషనల్ అవుతున్నాను, నేను చాలా మిస్ అవుతున్నాను మిమ్మల్ని అని చెప్పేసి ఇలా అయితే బాధపడుతున్నారు. ఓకేనా? తను ఏదో చూసుకొని వెళ్ళారు, కానీ ఇప్పుడు తన తప్పును తను తెలుసుకొని తనకు అక్కడ నెగిటివ్ జరిగింది. అంటే తనకి రివర్స్ జరగడంతోనే ఇంకా మీ పైన తనకి మళ్ళీ మీరు గుర్తుకు రావడం జరిగింది. మీరే తనకి కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి అనుకున్నాను. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది అని. ఓకేనా? తను మీకోసం మీ లైఫ్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి, మీతో లైఫ్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి తను మూవ్ అవుతున్నారు, కష్టపడుతున్నారు, చాలా ప్లాన్స్ వేస్తున్నారు, చాలా రిస్క్ తీసుకొని కష్టపడబోతున్నారు. ఖచ్చితంగా డివైన్ అనేది మీ పర్సన్కి సపోర్ట్గా అయితే ఉంటున్నారు. ఖచ్చితంగా ఒక 2-3 మెంబర్స్ మధ్యలో మీతో క్షమాపణలు కోరుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? 2-3 మెంబర్స్ మధ్యలో మీ తన తప్పును తెలుసుకొని క్షమాపణలు అడగాలని చెప్పేసి మీ విషయంలో తను అనుకుంటున్నారు. ఇంకా యూనివర్స్ ఇంకెలా అనుకుంటున్నారు ఫుల్ పర్సన్? ఇలా తనని ఒకరు మోసం చేయడం జరిగింది. అది మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల మీ దగ్గర కొన్ని విషయాలు దాచారు కదా, చీట్ చేశారు కదా, తన తప్పును తను తెలుసుకున్నారు. ఇప్పుడు ఎవరైతే ఎవరిని నమ్మి మీ పర్సన్ వెళ్ళారో మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళ నుంచి మీ పర్సన్ మీకు తిరిగి వస్తున్నారట. ఓకేనా? ఇంకా దేవుడి పైన భారం వేసి మీతో లైఫ్ని లీడ్ చేస్తున్నారు ఇంకా. ఓకేనా? కొంతమంది థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. కొంతమంది వ్యక్తులు మీ పర్సన్కి నెగిటివ్గా చెప్పడం వల్ల మీకు లాంగ్ అవ్వడం అయితే జరిగింది. కానీ మీ పర్సన్ ఇప్పుడు తన తప్పును తెలుసుకొని మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారు. చాలా క్లియర్గా క్లారిటీగా అయితే మనకి ఇక్కడ వీడియో వచ్చింది. మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి, నేను చేసింది చాలా తప్పు, నా తప్పుకి నేనే అనుభవిస్తున్నాను శిక్ష అని చెప్పేసి బాధపడుతున్నారు. మళ్ళీ మీతో అయితే మంచి రీయూనియన్ అండ్ యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు. మీరంటే ఇక్కడ నాకు లవర్స్ వచ్చింది. మీరు చూపించిన ప్రేమ మీ పర్సన్ కంటే చాలా ఇష్టమట. ఏంజల్స్ అండ్ డివైన్ మీకు చాలా సపోర్ట్గా ఉన్నారు. మీరు ఎంత దూరంలో ఉన్నా, ఎన్ని గొడవలు వచ్చినా దూరంలో ఉన్నా, ఎన్ని గొడవలు వచ్చినా కూడా మళ్ళీ మీరు కలవబోతున్నారు. మీతో మీ పర్సన్ న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారు. మిమ్మల్ని వదిలే సమస్య లేదు. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఓకేనా? ఇది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాము. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోస్ చేస్తున్నానండి. మీరు అందరూ కూడా ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్స్ చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. Thank you అండి. Thank you so much.